ఎందుకు వారు అలా ప్రవర్తిస్తూ ఉన్నారు అని అంటే, ఆయన పాపులను సుంకరులను చేర్చుకొని వారితో మాట్లాడుతూ వారితో భోజనం చేస్తూ ఉన్నాడు. ఆ కారణాన్ని బట్టి వారు ప్రభు అయిన యేసుక్రీస్తును సనుగుతూ గొనుగుతూ ఉన్నారు. ఈ పెద్ద కుమారుడు శాస్త్రులను పరిసయ్యులను సూచిస్తూ ఉన్నాడు. కోపం ఎందుకు, అసూయ ఎందుకు? అందరి కొరకు ఆయన వచ్చాడు. ఆయన పాపుల కొరకు మాత్రమే కాదు, అందరూ పాపులే. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని పౌలు భక్తుడు మనకు తెలియచేస్తాడు. ఇంటిలోనే ఉంటూ ఉన్న ఈ పెద్ద కుమారుడు తండ్రికి దూరంగా జీవిస్తూ ఉన్నాడు. పోయినవాడు, తప్పిపోయినవాడు మరలా తిరిగి వస్తూ ఉంటే, ఇంట్లో ఉన్నాము మేము క్రైస్తవులము అని చెప్పుకుంటున్నటువంటి వారు దేవునికి దూరంగా జీవిస్తూ ఉన్నారు. ఓ నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఎలా ఉంది మన జీవితం? ఒకసారి మనల్ని మనం పరీక్షించుకుందాం. అటు.